అవసరము. విద్యతోటే ఏదైనా మార్పు సాధ్యమవుతుంది. బాలికలు, మహిళల అభివృద్ధి జరగకపోతే సమాజమే అభివృద్ధి జరగదు. ఎందుకంటే సగభాగంలో ఉన్న మహిళలు, వాళ్లకు నిరక్షరాస్యులు ఉంటే వాళ్ళు రాజకీయ చైతన్యం కానీ అభివృద్ధి కానీ వాళ్లకు జరగదు. కాబట్టి బాలికలకు విద్య కావాలి. అణగారిన వర్గాల కోసం విద్య వ్యాప్తి కోసము విద్య అవసరమని గుర్తించిన సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే మానవతావాది. అతడు 1848లో మొట్టమొదటిగా బాలికల పాఠశాలను ఏర్పాటు చేసి సొంతంగా ఆ పాఠశాలకు ఉపాధ్యాయులను వేరే వారిని రమ్మంటే ఈ దళిత వర్గాలకు, అంటరాని వారి వర్గాల కోసము విద్యను చెప్పడానికి ఎవరు ముందుకు రాలే టీచర్గా. అందుకే తన సతీమణి సావిత్రిబాయి పూలేను ఆమెకే విద్య నేర్పించి ఆమెను మొట్టమొదటి భారతదేశ టీచర్గా, మొట్టమొదటి గురువుగా తీర్చిదిద్దిన మేధావి, సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే. మరి ఈరోజు వర్ధంతి కార్యక్రమంను మొత్తం జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా SC, ST, BC, minorities ఈరోజు కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా ఆదిలాబాద్లో ముఖ్యంగా, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ముఖ్యంగా మాలి కమ్యూనిటీలో మళ్ళీ మాలి కమ్యూనిటీ ఈరోజు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మాలి కులంలో పుట్టిన జ్యోతిరావు పూలే మాలి కులానికే కాదు, మొత్తానికి ప్రపంచంలోని SC, ST, BC, minorities మొత్తానికి రిజర్వేషన్స్ విధానము జనాభా ప్రాతిపదికపై కులాలకు రాజకీయ చైతన్యం ఉండాలి అని గుర్తించిన వ్యక్తి జ్యోతిరావు పూలే. అంటే ఎవరి జనాభా ఎంతో అంత వాళ్లకు రాజకీయంగా, అదేవిధంగా ఉద్యోగపరంగా ఉద్యోగాలు ఉండాలని ఆ రోజులలోనే పోరాటం చేసిన మేధావి జ్యోతిరావు పూలే. మరి తాను జీవితాంతము చివరి నిమిషం వరకు కూడా నిమ్న వర్గాలకు, దళిత వర్గాలకు, వెనుకబడిన వర్గాల కోసమే తాను జీవితాంతము త్యాగం చేసి ఈరోజు మనం జ్యోతిరావు పూలే గురించి మాట్లాడుకుంటున్నామంటే నిస్వార్థంగా అతడు సమాజానికి సేవ చేసి సామాజిక ఉద్యమంలో మొత్తానికి ఒక మొట్టమొదటిసారిగా ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టిండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. తాను మూడవ గురువుగా ఎంచుకున్న వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఒకప్పుడు జ్యోతిరావు పూలేను మహాత్మా అని మహాత్మా గాంధీనే అనడం జరుగుతుంది. అంటే ఒక మామూలు వ్యక్తి సమాజంలో మార్పు కోసము, తాను నమ్మిన సిద్ధాంతం కోసము తుది శ్వాస వరకు పోరాడుతూ నవంబర్ 28, 1890లో చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా తన భార్య సతీమణి కూడా ఇతనితో ప్రతి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆమె కూడా లాస్ట్కు ప్లేగు వ్యాధిగ్రస్తులకు చికిత్స అందిస్తూ ఆమె తుది శ్వాస విడవడం జరుగుతుంది. మొత్తానికి సమాజానికి సంబంధించి మార్పు కోసము, సమాజంలో మార్పు రావాలంటే ముఖ్యంగా విద్య ప్రాధాన్యత, అదేవిధంగా ప్రతి సమస్యను పరిష్కరించాలంటే ఖచ్చితంగా ఉద్యమ మార్గము తప్ప అడిగితే ఇవ్వరు అనే సిద్ధాంతాన్ని కనుగొని ఈరోజు సామాజిక ఉద్యమ పితామహుడుగా చరిత్రలో జ్యోతిబా పూలే నిలిచినారు. ఈరోజు జ్యోతిబా పూలేకు నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు అందరూ కార్యక్రమాలు విజయవంతం చేస్తారు. అదేవిధంగా నెక్స్ట్ వస్తే మొత్తానికి మన టైము ఇంపార్టెంట్ కాబట్టి అన్ని స్టేట్మెంట్లు చదవడం సాధ్యం కాదు. ఇక్కడ ఒకటి చూద్దాం. రాజ్యాంగ సవరణతో బీసీలకు రాజ్యాధికారం. అదేవిధంగా విద్యుత్ కంపెనీలను ప్రైవేటీకరించద్దు.